దేశంలోనే అత్యంత సంచలనం సృష్టించిన కేసులో సుప్రీంకోర్టు మరొక కీలక పరిణామానికి వేదికయింది. తన న్యాయపోరాటంలో వెనక్కి తగ్గేది లేదని పదే పదే నిరూపిస్తున్న వైఎస్ సునీతారెడ్డి తాజాగా అత్యున్నత న్యాయస్థానంలో దాఖలు చేసిన ఒక పిటిషన్ అధికార వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ పిటిషన్లోని అంశాలు, కోర్టులో ఆమె న్యాయవాదులు వినిపించిన వాదనలు ప్రత్యర్థులకు ఏకం ఏకంగా దిమ్మతిరిగే షాక్ ఇచ్చాయనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి భార్య భారతీరెడ్డికి ఈ పరిణామం ఊహించని దెబ్బగా మారిందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. సుప్రీంకోర్టులో సునీతారెడ్డి దాఖలు చేసిన తాజా పిటిషన్ ఈ కేసు దర్యాప్తులో ఇప్పటి వరకు బహిర్గతం కాని కొత్త సాక్ష్యాలు, కీలక పత్రాలు జోడించేందుకు వార్తా కలకలం రేపుతుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ పత్రాలు కేసు మూలాలను, ఆర్థిక లావాదేవీలను మరియు ప్రధాన సూత్రధారుల పాత్రను మరింత లోతుగా వెలి వెలికితీసే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రధానంగా ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలపై సునీతారెడ్డి బృందం దృష్టి సారించినట్లు, ఆ కంపెనీకి అధికార వర్గాల్లోని ఒక అత్యంత కీలక వ్యక్తిగా ఉన్న సంబంధాలను బలమైన ఆధారాలతో కోర్టు ముందు ఉంచినట్లు సమాచారం. ఈ వ్యవహారాలన్నీ భారతీరెడ్డి పరిధిలోనే కావడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. న్యాయస్థానం దృష్టికి తీసుకువచ్చిన ఈ కొత్త సాక్ష్యాధారాలు కేసు విచారణలో కీలక మలుపు తిప్పే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై సుప్రీంకోర్టు ధర్మాసనం సైతం సానుకూలంగా స్పందించినట్లు, దర్యాప్తు సంస్థకు కొన్ని నిర్దిష్ట ఆదేశాలు జారీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు ఢిల్లీ వర్గాల నుంచి బలమైన వదంతులు వస్తున్నాయి. ఈ సుప్రీంకోర్టు పరిణామం నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో కలకలం మొదలైంది. అధికార పార్టీ శిబిరంలో ఆందోళన కనిపిస్తుండగా, ప్రతిపక్ష కూటమి ఈ అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు వ్యూహాలు రచిస్తుంది. ప్రభుత్వ పాలన, సంక్షేమ పథకాలు అమలుపై దృష్టి మార్చ మార్చేలా క్రమంలో ఈ కేసు మళ్లీ ప్రధాన చర్చనీయాంశంగా మారడం అధికార పార్టీ మింగుడు పడని అంశంగా మారింది. తాజా సర్వేలు మరియు అంతర్గత నివేదికల ప్రకారం రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిందనే సంకేతం సంకేతాలు వెలువడుతున్నాయి. ఈ కేసులో మరింత జాప్యం జరగకుండా సుప్రీంకోర్టు వేగవంతమైన విచారణకు ఆదేశిస్తే అది వచ్చే అసెంబ్లీ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ప్రతిపక్ష కూటమిలోని కీలక నేత ఇటీవల కాలంలో తన పర్యటనలో యువతను లక్ష్యంగా చేసుకుని ప్రసంగాలు చేస్తున్న తీరు అధికార పక్షాన్ని మరింత ఇబ్బంది పెడుతుంది. గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం చేసిన అప్పులు మరియు ప్రస్తుత ఆర్థిక పరిస్థితులపై ఆయన సంబంధించిన ప్రశ్నలు అధికార పార్టీ నుంచి సరైన సమాధానం రాకపోవడం రావడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ రాజకీయ వాతావరణంలో సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తాజా వా వార్త మరియు రాజకీయ వేడిని పెంచింది. సుప్రీంకోర్టులో ఈ పిటిషన్పై తదుపరి విచారణ త్వరలో జరగనుంది. ఈ రోజు సునీతారెడ్డి బృందం ఏ విధంగా వాదనలు వినిపిస్తుందనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠగా మారింది. కేసు విచారణకు సంబంధించిన ప్రతి చిన్న అంశం కూడా రాజకీయంగా ఓ పెద్ద తుఫాను సృష్టించేలా కనిపిస్తుంది. ఇది పూర్తిగా.